హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్కరూ వినాల్సిన కథనం గురించి తెలుసుకుందాం. ధరణి వచ్చావా? బాగా అలసిపోయినట్టున్నావు, వెళ్ళి బ్రష్ అయ్యిరా, నేను వేడిగా కాఫీ పెట్టి తీసుకొస్తాను చెప్పి కిచెన్లోకి వెళ్తున్న తన మేనత్త కమలను ఆఫీస్ నుండి అప్పుడే వచ్చిన ధరణి ఆశ్చర్యంగా చూసింది. హాల్లో ఉన్న మామయ్య, మామయ్య అన్న కొడుకు లోకేష్లను చూసి వాళ్ళు ఎందుకు వచ్చారా అని ఆలోచిస్తూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. తన చేతిలో కాఫీ కప్పు పెట్టిన అత్తని, హాల్లో ఉన్న కుటుంబం సభ్యులని సాలోచనగా చూస్తూ సోఫాలో కూర్చుని కాఫీ తాగడం పూర్తి చేసింది. తన గదికి త వెళదామని లేచింది. ఆ ధరణి కమల పిలుపుకి అత్త వైపు చూసింది. నీతో మాట్లాడాలిరా, కూర్చో, చాలా ఆప్యాయతను ఒలకబోస్తూ అంది. ఓసారి అందరి వైపు చూసి తిరిగి కూర్చుంది. ధరణి, నీకు బాగా తెలుసు మా అన్నయ్య, అదే మీ నాన్న అంటే నాకెంత ఇష్టమో గౌరవమో ఉపోద్ఘాతంగా అంది కమల. మౌనంగా వింది ధరణి. ఏం లేదురా, నీకు లోకేష్ బావ తెలుసుగా. లోకేష్ వైపు చూసింది. పలకరింపుగా నవ్వాడు. పేరుకు మామయ్య అన్న కొడుకే గాని బావగారు అక్క యాక్సిడెంట్లో పోయినప్పటి నుండి లోకేష్ మా ఇంట్లో మా కొడుకుగానే పెరిగాడు. లోకేష్ ప్రవీణ్ ఇద్దరు అన్నదమ్ములుగానే ఉన్నారు. ఆ విషయం నీకు తెలుసు, చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నావు. చక్కగా ఎంటెక్ చేశాడు. మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తూ రెండేళ్ల క్రితం ఆస్ట్రేలియాలో జాబు వచ్చి అక్కడికి వెళ్ళాడు. నీకు తెలుసుగా. ధరణి ఏమంటుందా అని ఆగింది కమల. తెలుసు, అయితే ఏంటి అన్నట్టు చూసింది ధరణి. ఏం లేదురా, లోకేష్ నువ్వు ఇద్దరు చూడచక్కగా ఉంటారు. మీ ఇద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుందని అనుకున్నాము. భ్రుకుటి ముడిచి తన వాళ్ళ వైపు చూసింది ధరణి, నిజమా అన్నట్టు. తల్లి తండ్రి ఇద్దరూ చిరునవ్వు నవ్వారు. తమకు అంగీకారమే అన్నట్టు ధరణి దృష్టి అక్కడే ఉన్న కొత్త పెళ్లి కూతురు తన చెల్లి రమణిపై పడింది. రమణి కళ్ళు అక్కని ఒప్పుకోవద్దు అన్నట్టుగా చూశాయి. నువ్వు మంచి ఉద్యోగం చేస్తున్నావు, చక్కగా సంపాదించుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు చేస్తున్న కంపెనీ ఆస్ట్రేలియాలో కూడా ఉంది. రేపో మాపో నీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఇద్దరూ కలిసి ఆస్ట్రేలియాలోనే ఉద్యోగాలు చేసుకోవచ్చు. నువ్వు మా ఇంటి కోడలు కావాలని మా ఆశ. ఏమంటావు ధరణి? కమల ప్రశ్నకి కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయింది ధరణి. నోరు తెరిచి సమాధానం చెప్పేలోపే, ఆ కంగారు లేదు ధరణి, రాత్రంతా బాగా ఆలోచించుకొని నీ నిర్ణయం చెప్పు. అది ఏదైనా పర్వాలేదు, కానీ నీ నిర్ణయం అందరూ సంతోషించేదే అవ్వాలని కోరుకుంటున్నా చెప్పింది కమల. ఓసారి అందరి వైపు చూసి లేచి నెమ్మదిగా తన గదికి వెళ్ళింది ధరణి.
నాన్నా, నేను ఎంబీఏ చేయాలనుకుంటున్నా, ఏమంటారు? నన్ను అడిగేదేముందిరా, నీ ఇష్టం. నీకు ఏది ఎంత చదవాలనిపిస్తే అంత చదువు. ఫీజు ఎప్పుడు ఎంత కట్టాలో చెప్పు. ఏ పుస్తకాలు కావాలో రాసివ్వు ధరణి చాలు అన్నాడు శివరావు. Thanks నాన్న సంతోషంగా చెప్పి, చెల్లాయి నాన్న నేను ఎంబీఏ చేయడానికి ఓకే అన్నారు చెల్లికి వినిపించేలా అరుస్తూ లోపలికి వెళ్ళింది. అదేంటండి అది అడిగితే అలాగే అన్నారు? ఇంకా చదివింది చాలు, పెళ్లి చేస్తే బాగుంటుంది భర్తతో అంది సులోచన. పెళ్ళిదేముందే, అదే అవుతుంది. చదువు అందరికీ వచ్చేది కాదు. మీ వాళ్ళలో కానీ నా వాళ్ళలో కానీ మన బంధువుల్లో కానీ పెద్ద చదువులు చదివిన ఆడపిల్లలు ఉన్నారా? నా కూతుళ్ళిద్దరూ చదువుల సరస్వతులు, చదువుకొని కించిత్ గర్వంగా అన్నాడు శివరావు. వాళ్ళు పెద్ద చదువులు చదివితే సంబంధాలు ఎలాగండి? ఇప్పటికే మనలో కట్నాలు ఎక్కువ, ఇక వీళ్ళు పెద్ద చదువులు చదివితే కట్నాలు ఇచ్చుకోగలమా? కొంత భయం, కొంత సందేహంతో అడిగింది సులోచన. నా పిల్లలు బంగారు బొమ్మలు, వాళ్ళని ఏరికోరి చేసుకుంటారు ఎవరైనా. ఇక కట్నాలంటావా? నా బంగారు బొమ్మలకు కట్నాలు ఇచ్చే అవసరం రాదులే, నువ్వు భయపడకు చిన్నగా నవ్వుతూ అన్నాడు శివరావు. ఏంటో మీరు మీ నమ్మకం నాకేం అర్థం కావటం లేదు. నువ్వే చూస్తావుగా, అప్పుడు అర్థమవుతుందిలే. నేను అలా బజారుకు వెళ్ళి వస్తాను చెప్పి శివరావు సంచి తీసుకుని బయటకు వెళ్ళాడు. భర్త మాటలకి ఓ నిట్టూర్పు విడిచి వంటింట్లోకి నడిచింది సులోచన. పెద్ద కూతురి ఎంబీఏ మొదటి సంవత్సరం పూర్తయ్యి రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టిన వారం రోజులకి ఇంటికొచ్చిన చెల్లెలు కమల బావగారు ఆనంద్, మేనల్లుడు ప్రవీణ్ను సాధారణంగా ఆహ్వానించాడు శివరావు. భోజనాలు అవి పూర్తయ్యాక తాను వచ్చిన విషయాన్ని మెల్లగా బయటపెట్టింది కమల. విన్న శివరావు దంపతులు సంతోషించారు. మాకేం అభ్యంతరం ఉంటుంది, కాకపోతే చిన్నదానిది కూడా కుదిరాక ఇద్దరివి కలిపి చేస్తే బాగుంటుందని అన్నాడు. అయ్యో అన్నయ్య, నేను ప్రవీణ్కు చేసుకుంటానన్నది చిన్నదాన్నే. ఆ మాటకి అవాక్కయ్యారు శివరావు దంపతులు. తేరుకున్న శివరావు, అదేంటమ్మా ముందు నుంచి అనుకున్నది పెద్దదాన్నే కదా, తాను చిన్నది నిజం కాదేమో అన్న నమ్మకంతో అన్నాడు. నిజమేననుకో అన్నయ్య, ఇద్దరూ నా మేనకోడళ్ళే కాదనను, కానీ చూస్తూ చూస్తూ పెద్దదాన్ని ఎలా చేసుకుంటాను? ఏమో రేపు పుట్టే పిల్లలకు దాని పోలికలు వస్తే? ఆహా, అంటే వస్తాయని కాదు, ఒకవేళ వస్తే అని. అందుకే అన్నయ్య చిన్నదాన్ని అడుగుతున్నాను. అన్నా చెల్లెళ్ళు కమలకు ఏం జవాబివ్వాలో అర్థం కాలేదు శివరావు దంపతులకు. తన బావగారు ప్రవీణ్ వైపు చూశాడు. వాళ్ళు కూడా తన చెల్లెలి మాటలకి విస్తుపోయినట్టుగా కనబడడంతో వాళ్ళకి కూడా ఈ విషయం ఇప్పుడే తెలిసిందని అర్థమైంది. పెద్ద కూతురు వైపు చూశాడు. ఆ కళ్ళల్లోని కన్నీళ్ళల్లో ఇలా ఉండడం తన తప్ప అన్న ప్రశ్న కనబడింది. చిన్న కూతురు వైపు చూశాడు. ఒప్పుకోవద్దన్న అభ్యర్థన కనబడింది ఆ కూతురు కళ్ళల్లో. అది కాదు కమల, అన్నగారి మాటలు మధ్యలోనే అడ్డుకుంది.
కమల. అన్నయ్య, నువ్వేం ఆలోచిస్తున్నావో నేను ఊహించగలను. నువ్వంటే నాకెంత అభిమానమో ప్రేమో నీకు తెలుసు. ఆ ప్రేమతోనే బయట సంబంధాలకు వెళ్లకుండా నీ దగ్గరకు వచ్చింది. చిన్నదాన్ని చేసుకుంటే మన మధ్య బంధం, బంధుత్వం రెండూ మరింతగా బలపడతాయని, నువ్వు కాదనవన్న ధీమా నమ్మకంతోనే నీ గుమ్మంలో అడుగుపెట్టాను. ఒకసారి ఆలోచించన్నయ్యా. నేను ఇప్పుడే పెళ్లి చేయమనను. పెద్దదాని పెళ్ళి అయ్యాకే చిన్నదాన్ని నా కోడలుగా చేసుకుంటాను. ఎంతో ప్రేమగా అభిమానంగా అన్న చెల్లెలి మాటలకి ఆలోచనలో పడ్డాడు శివరావు. కొంతసేపు మౌనం రాజ్యమేలింది. కమలా, నువ్వు ఇంత ప్రేమగా అడిగితే నేను కాదనగలనా? శివరావు నోటి నుండి వచ్చిన ఆ మాటలకి శరాఘాతం తగిలిన దానిలా చూసింది పెద్ద కూతురు. నాన్న, ఏం మాట్లాడుతున్నారు? మీ కూతురుని అంత మాట అంటే అది మీకు పెద్ద విషయంలా అనిపించలేదా? ఇప్పుడే ఇలా అన్నారంటే రేపు ఇంకెన్ని మాటలు అంటారో. నా చెల్లెలు అన్న దాంట్లో తప్పేముంది? అన్నమాటేగా అంది. అయినా కూడా అది నా మీద ప్రేమతో సంబంధం కలుపుకోవడానికి వచ్చింది. ఆ ప్రేమ కనబడట్లేదా? పెద్ద కూతురుతో అన్నాడు శివరావు. నాన్న, అంటే మీ కూతుర్ని హేళన చేస్తున్నా మీకు బాధ కలగలేదా? దెబ్బతిన్న దానిలా అడిగింది. నువ్వేమిటో అదేగా అంది. అందులో కళ్ళెదురుగా కనబడే నిజముందిగా. తండ్రి మాటలకి కన్నీళ్లు జలజలా రాలాయి. అంటే మీరు కూడా నన్ను అంటున్నారా? అడగలేక అడిగింది. ఉన్నదే అన్నాను. అనవసరంగా మాట్లాడి నీ చెల్లెలి జీవితం నాశనం చేయకు, కాస్త కఠినంగా అన్నాడు శివరావు. చేష్టలుడిగి చూస్తున్నారు మిగిలిన వాళ్ళు. ఇన్నాళ్ళు ఎవరేమన్నా పట్టించుకోలేదు తను. తండ్రి అండగా ఉండడంతో ఎవరైనా మాట్లాడినా తనకంటే ముందే తండ్రి ఘాటుగా జవాబిచ్చేవాడు. కానీ ఈరోజు తండ్రి అంటుంటే తట్టుకోలేకపోతోంది. నాన్న, చెల్లికైనా వద్దు నాన్న. ఈరోజు ఇలా మాట మార్చిన వాళ్ళు రేపు చెల్లి విషయంలో మాత్రం సరిగ్గా ఉంటారా? రేపు చెల్లిని కూడా ఏదో ఒకటి అనరని నమ్మకమేంటి? గొంతు పెగిల్చుకుని అంది. అనరు, ఎందుకంటే అది నా చెల్లెలు. అయినా నిన్ను కాదన్నారనేగా చెల్లికి చెడగొట్టాలని చూస్తున్నావు. నీ బుద్ధి చూపించావు. ఇన్నాళ్ళు నీ చెల్లెలంటే నీకు ప్రేమని కబుర్లు చెప్పావు. ఈరోజు దానికి మంచిగా సంబంధం ఖాయం చేస్తుంటే అసూయతో వద్దంటున్నావు, కోపంగా అన్నాడు శివరావు. ఏం మాట్లాడుతున్నారు నాన్న? చెల్లెలంటే నాకెందుకు అసూయ నాన్న? నేను అన్నది ఈ సంబంధం వద్దని. ఈరోజు ఇలా మాట్లాడిన వాళ్ళు మాట పూర్తి కాలేదు. అంటే నా చెల్లెలితో నాకున్న బంధాన్ని వదులుకోమంటావా? తోడబుట్టిన దానితో తగువు పెట్టుకోమంటావా? నా చెల్లెలితో బంధుత్వం వద్దని చెప్పటానికి నువ్వెవరు? ఆగ్రహంతో ఊగిపోతూ అరిచాడు. నాన్న, నేను మీ కూతుర్ని నాన్న. నాకు చెప్పే మాట పూర్తి కాలేదు. చెంప చెల్లుమంది బుగ్గ మీద.
చేయి పెట్టుకుని కన్నీళ్లతో బిత్తరపోయి చూసింది. ఏనాడు తనని చిన్న మాట అనని తండ్రి, ఎవరినీ అననీయని తండ్రి ఈరోజు తన మీద చేయి చేసుకోవడం, అది కన్న కూతురు కంటే తోడబుట్టినదే ఎక్కువ అంటూ జీర్ణించుకోలేకపోయింది. కన్నీళ్లతో మౌనంగా తన గదికి దారి తీసింది. జరిగిన సంఘటన ఎవ్వరికీ జీర్ణం కాలేదు. అందరూ చేష్టలుడిగి నిలబడ్డారు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది ధరణి. అప్రయత్నంగా చేయి చెంపను తడిమింది. నెమ్మదిగా లేచి గది కిటికీ వద్దకు వెళ్ళి నుంచుని బయట వెన్నెల స్నానం చేస్తున్న పరిసరాలను దీర్ఘంగా చూస్తూ ఆనాటి సంఘటనని గుర్తు చేసుకుంది. ఏం చెప్పారో, ఎలా చెప్పారో మొత్తానికి అటు రమణిని ఇటు ప్రవీణ్ని పెళ్లికి ఒప్పించారు. తన మనసుకు అయిన గాయం నుండి త్వరగానే కోలుకుని చదువుపై దృష్టి పెట్టింది. సంవత్సరం పూర్తి అవుతుండగానే పేరున్న కంపెనీలో ఉద్యోగం వచ్చింది. చేరి సంవత్సరం తిరగకుండానే తన పని నచ్చి తనని బిజినెస్ అడ్మినిస్ట్రేటర్స్ విభాగానికి అధిపతిని చేశారు. ఈరోజు తన ఉన్న పొజిషన్ చూసి ఎంతోమంది వచ్చారు చేసుకుంటానని. తాను ఎవరికీ ఏమీ చెప్పలేదు. ఈరోజు తన మేనత్త రావడం ఆశ్చర్యాన్ని కలిగిస్తే అదే సమయంలో డబ్బు, హోదా ఎలాంటి వారినైనా మారుస్తాయి అని అర్థమైంది. కొద్దిసేపు అక్కడే నుంచుని ఓ నిర్ణయానికి వచ్చిన దానిలా దీర్ఘశ్వాస తీసుకుని వదిలి వచ్చి మంచంపై వాలి కళ్ళు మూసుకుంది. ఆ రోజు భోగి పండుగ కావడంతో తలారా స్నానం చేసి అలవాటు ప్రకారం గుడికి వెళ్ళి వచ్చింది ధరణి. పాయసం చేసి దేవుడికి నైవేద్యం పెట్టి అందరికీ కప్పుల్లో పోసిస్తుంటే, ధరణి, ఇది నువ్వు చెప్పే శుభవార్త కోసం అనుకోవచ్చా? నర్మగర్భంగా అడిగింది కమల. చిన్నగా నవ్వింది ధరణి. నిజంగా శుభవార్తే అత్తయ్యా, అయితే త్వరగా చెప్పు, వినాలని తహతహగా ఉంది ఉత్సాహంగా అంది కమల. చూడబోతూ కంగారెందుకు అత్తయ్య, ఒక పావు గంట, ఈలోగా నేను రెడీ అయ్యి వస్తాను చెప్పి తన గదిలోకి వెళ్ళింది ధరణి. ధరణి రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి ఓ కారు గేటు ముందు ఆగింది. అందులోంచి దిగిన యువకుడు సరాసరి లోపలికి వచ్చాడు. గదిలోంచి వచ్చిన ధరణి సంశయంగా నిలబడ్డ యువకుడిని చూసి, కేశవ్ లోపలికి రా, అక్కడే ఆగిపోయావే నవ్వుతూ ఆహ్వానించింది. చిరునవ్వు నవ్వాడు కేశవ్. కేశవ్ మా నాన్నగారు, అమ్మ, నానమ్మ, తాతయ్య, అత్తయ్య, మామయ్య పరిచయం చేసింది. చేతులు జోడించి నమస్కరించాడు. తన నా చెల్లెలు రమణి, తన భర్త ప్రవీణ్, తను లోకేష్ పలకరింపుగా నవ్వాడు కేశవ్. ఇంతకీ ఇంతకీ అతనెవరు ధరణి? తాతయ్య ప్రశ్నకు అందరి వైపు చూసి కేశాన్ని చూపి చిన్నగా నవ్వింది. తన నవ్వుతోనే అంగీకారం తెలిపాడు కేశవ్. తను కేశవ్, ఈ ధరణి చేపట్టబోయే ధరణీసుడు.
ఆ మాటకు అందరూ అవాక్కయ్యారు. తేరుకున్న కమల, అదేంటి ధరణి, నిన్ను మా కోడలుగా చేసుకోవాలని అనుకున్నాము అని చెప్పానుగా. మీ కోడలుగానా? పోలియో నా కాలుకి అవిటితనం ఇచ్చిందే గాని నా మనసుకు కాదు. ఆనాడు కోడలుగా పనికిరాని నేను ఈనాడు ఎలా పనికొస్తాను అత్తయ్య? అన్నా ఆనాడు అదే నేను, ఈనాడు అదే నేను. నాడు లేని అర్హత నేడు ఎలా వచ్చింది? సూటిగా ప్రశ్నించింది ధరణి. ధరణి ప్రశ్నకు సమాధానం చెప్పలేక తలదించుకుంది కమల. లోకేష్ ప్రశంసంగా చూశాడు. అయితే మాత్రం ఇలా బరితెగించి నువ్వే నిర్ణయించుకుంటావా? తల్లిదండ్రులుగా మాకు గౌరవం ఇవ్వవా? ఆగ్రహంగా అడిగాడు శివరావు. బరితెగించే దాన్ని అయితే కేశాన్ని ఇంటికి పిలిచి పరిచయం చేసేదాన్ని కాదు. ఏముందని అతన్ని చేసుకుంటావు? నన్ను నన్నుగా చూసే వ్యక్తిత్వం ఉంది. లోపాన్ని ఎత్తి చూపించి కించపరచ మనసు గాయపరచని సంస్కారం ఉంది. నా హోదాని కాక నన్నుగా ప్రేమించే మనసుంది. అన్నింటికీ మించి ప్రాణం పోయినా ఇచ్చిన మాట కట్టుబడి ఉండే మనస్తత్వం ఉంది. ఇది చాలదా నాన్న ఓ వ్యక్తికి, ఓ ఆడపిల్ల కోరుకోవడానికి? చాలా స్పష్టంగా అంది ధరణి. మాటలు బాగా నేర్చావు. నువ్వు చెప్పిన ఒక్కటి ఉంటే సరిపోదు, బ్రతకడానికి డబ్బు కూడా కావాలి. కారులో వచ్చినంత మాత్రాన నిన్ను జీవితాంతం చూసేస్తాడా? వెటకారంగా అన్నాడు నాన్న. బ్రతకడానికి డబ్బే అవసరమైతే అందుకు మీరు బెంగపడక్కర్లేదు. మా భవిష్యత్తుకు ఏ ప్రమాదమూ లేదు. అంటే ఏంటే, కారు ఒక్కటి చూసుకొని బ్రతకగలననే ధీమాయా? ఇలాంటి కారులు ఓ ఐదు అవి పెట్టుకునేందుకు ఓ విశాలమైన భవంతి, దాన్ని చూడడానికి, మెయింటైన్ చేయడానికి పనివాళ్ళు, ప్రేమగా పలకరించి ఆప్యాయతానురాగాలను కురిపించడానికి కుటుంబం, వేల మందిని పోషించే వ్యాపారం, వ్యాపార రంగంలో హోదా, పరపతి, ఇవి చాలనుకుంటా కదా నాన్న నువ్వు చెప్పినట్టు జీవించడానికి? అంటే నీ ఈ కుంటితనానికి? శివరావు మాట పూర్తి కాలేదు. ఒక్క నిమిషం, మీరు మాట్లాడేది మీ కన్నబిడ్డతో అన్న విషయాన్ని మరవకండి. చాలా స్పష్టంగా వచ్చింది కేశవ్ నోటి నుండి. నేను ఇలా కఠినంగా మాట్లాడుతున్నానని మరోలా భావించకండి. తన శారీరక స్థితిని తను కాదు కారణం. తోబుట్టు బంధాన్ని ఎవరూ కాదనరు. కానీ కన్న రక్తాన్ని ఓ బంధం కోసం అవమానించడం సరికాదు. మీ అమ్మాయి వ్యక్తిత్వానికి, మనసుకి మీరు విలువ ఇవ్వలేదు. తన స్థితిని ఎవరూ హేళన చేసినా తట్టుకుంది. అందుకు కారణం తండ్రిగా మీరు అండగా ఉన్నారని. అలాంటి తండ్రే తనని అవమానించిన క్షణం తను మానసికంగా చచ్చిపోయింది. తనని చేసుకుంటామని ఎందరు వచ్చినా, నేను కోరి అడిగినా తన మనసు అంగీకరించలేదు. కారణం కన్న తండ్రిగా మీరే తన స్థితిని ఎత్తి చూపించారు. అలాంటిది తనను చేసుకునే వాళ్ళు తనని అంగీకరించరన్న నమ్మకం. ఈనాటికి తను నా మనసుని, ప్రేమని అంగీకరించింది. అంకుల్, మీరు అంగీకరిస్తే పద్ధతిగా జరగవలసినవి జరిగి తనని మా ఇంటి కోడలుగా తీసుకువెళతా. లేదంటే ఈ క్షణమే తనని నా భార్యగా తీసుకువెళతాను. నిర్ణయం మీ చేతిలో ఉంది. చాలా సూటిగా చెప్పాడు కేశవ్. మౌనంగా ఉండిపోయాడు శివరావు.
తల్లి, చెల్లెలు, ప్రవీణ్, లోకేష్ల కళ్ళల్లో ప్రశంసాపూర్వకమైన అంగీకారం కనబడితే ధరణి తాతయ్య, నానమ్మ, మామయ్యల చేతులు అప్రయత్నంగా పైకి లేచి ఆశీస్సులు అందించాయి. మీ మౌనాన్ని అంగీకారం అనుకోవచ్చా అంకుల్? ఆ ప్రశ్నకి ముఖం తిప్పుకున్నాడు శివరావు. శివరావు అభిప్రాయం అర్థమైన కేశవ్ ధరణి వెళదామా అని అడిగాడు. ఒక నిమిషం అని లోపలికి వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్, ఫోన్ తీసుకుని వచ్చి చేయి చాపిన కేశవ్ చేతి అందుకుంది. నా భార్యగా తనని తీసుకువెళ్తున్నా. త్వరలోనే మీకు సుముహూర్తం ఎప్పుడో తెలియజేస్తాము. మనసు మారితే వచ్చి ఆశీర్వదించండి చెప్పి ధరణి భుజం చుట్టూ చేయి వేసి బయటకు నడిచాడు కేశవ్. కేశవ్తో కలిసి ప్రేమతో నిండిన భవిష్యత్తులోకి అడుగులు వేసింది ధరణి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.